నీలాంటి ప్రత్యర్థి ఒకవేళ దరిద్రమే అయినా పరిస్థితి ఏంటంటే నాకే బాధాకరంగా ఉంది. ఎందుకు బాధ అన్నానంటే నీలాంటి ప్రత్యర్థి నాకు దొరకడమే నా దౌర్భాగ్యం, దురదృష్టం, అది వేరే విషయం. కానీ నీ పరిస్థితి ఇంత దిగజారిపోద్ది ఈ పార్టీలో నేను ఎన్నడూ అనుకోలేదు. కారణం ఏంటంటే కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ నీకున్నటువంటి వ్యతిరేకత, నువ్వు చేస్తున్నటువంటి ఈ గలీజ్ పనులు, ఇప్పటికే అనేక సందర్భాల్లో నీ నోటుకుండా వచ్చేవన్నీ అబద్ధాలని. సిబిఐ విచారణ అన్నావు, దాంట్లో నేను జైలుకు పోతున్నాను అన్నావు, సిబిఐ విచారణలో క్లీన్ చిట్ వచ్చిన తర్వాత దాన్ని నలకబెడితే మాట్లాడావు. అందుకనే ఇవన్నీ సరైనటువంటివి కాదు. నేను నిన్ను ఓపెన్గా ఛాలెంజ్ విసిరేది ఏంటంటే, నేరుగా చెలో సైదాపురం అంటావు, అక్కడికి వెళ్ళి హడావిడి చేసినటువంటి వాడివి. ఎందువల్ల ఈరోజు నీ నోరు మూతపడిపోయింది అంటే 11 వాటాలు నీకు ముట్టాయి కాబట్టి, ఆ వాటాలు మొత్తం నువ్వు నొక్కావు కాబట్టి నీ నోటుకుండా ఈరోజు మాట రావడంలే. నీ బ్రతుకంతా నువ్వేదో చెప్తున్నావు ఫేక్ ఫేక్, నీ బ్రతుకే ఫేక్ బ్రతుకు. చంద్రమోహన్ అనేవాడు బ్రతుకే ఫేక్ బ్రతుకు. నీ బ్రతుకే ఫేక్ బ్రతుకైతే నువ్వు మరలా అందరిని గురించి వాళ్ళు చేసేటువంటి చేష్టాలు ఫేక్, నీ బ్రతుకే నీ జీవితమే ఫేక్ అనేటువంటి వాడు, నీ ఫేక్ బ్రతుకుతో బ్రతికేటువంటి వాడు నువ్వు. కాబట్టి నువ్వు కూడా మాట్లాడడం, నువ్వు కూడా ఏదో ఒకటి చెప్పడం, అది ఇది అని చెప్పి చెప్పడం సమంజసం కాదు, సరికాదు. కాబట్టి ఏదన్నా ఉంటే మనం రాజకీయంగా చూసుకుందాం. రేపెట్టా ఎన్నికలు వస్తున్నాయి, నువ్వు పోటీ చేస్తావు, నేను పోటీ చేస్తా. ఒకవేళ పాపం నీకు టికెట్ ఇస్తే, ఎందుకంటే నేను మనస్ఫూర్తిగా నీకు టికెట్ ఇవ్వాలని కోరుకునేటువంటి వాడిని నేను. ఎందుకంటే నీలాంటి ప్రత్యర్థి ఒకవేళ దరిద్రమే అయినా ఎవరికైనా పోటీ చేసేవాడికి, కానీ ఎవరైనా పోటీ చేసేవాడు గెలవాలని కోరుకుంటాడు. గెలవాలని కోరుకునేటప్పుడు నీలాంటి ప్రత్యర్థిని పాపం ఈరోజు విచిత్రం ఏంటంటే నీలాంటి ప్రత్యర్థి ఉంటే బాగుండని జిల్లాలో చాలా నియోజకవర్గాలు పోటీ పడుతున్నాయి, మాకు సోమిరెడ్డిని తేకూడదా, మాకు సోమిరెడ్డిని తేకూడదా, మాకు సోమిరెడ్డిని పెట్టకూడదా అన్నట్టుగా. కాబట్టి అది నీ పరిస్థితి ఈరోజు. కాబట్టి రాజకీయాలు ఏదన్నా ఉంటే రేపు నువ్వు నిలబడతావు, ఎందుకంటే ఎవరు టికెట్కి ముందుకు రావడం లేదు కాబట్టి నీకు తప్పదు. పాపం నువ్వు సిద్ధంగా ఉన్నావు, అందుకని నువ్వు నిలబడతావు, నేను నిలబడతా. ఎదురు నిలబడేటప్పుడు మన బలాబలాలు ఏందనేది ప్రజల్లోకి పోదాం, చూసుకుందాం. నువ్వు గెలవాలంటే నువ్వు గెలవు, నేను గెలవాలంటే నేను గెలవను. ప్రజలు ఆదరిస్తే గెలుస్తాం, ప్రజలు ఓట్లు వేస్తే గెలుస్తాం. నేను ఈసారి గెలుస్తాను అంటే నువ్వు ఎట్ట గెలుస్తావు? నువ్వు గుద్దుకుంటావా కూర్చొని? అన్నీ గుద్దుకోలేవు కదా, ప్రజలు వెయ్యాలి కదా. నీకు ఇప్పటికి 4 సార్లు డాన్స్ నేను గెలుస్తా, నేను గెలుస్తా, నేను గెలుస్తానన్నా. ఇప్పుడు మరలా పాపం వాస్తు కూడా బాగలేదు, ఇల్లు కూడా మారినటువంటి మధ్య ఎవరో చెప్పారు వాస్తు బాగలేదు, ఇల్లు మారితే గెలుస్తాడంటే ఇల్లు కూడా మారి అన్ని ప్రయత్నాలు చేయి. పోయినసారి వాస్తుకి ఏదో సరిదిద్దావు, మళ్ళీ ఇప్పుడు ఇల్లు మారావు. అన్నీ మారినా ఏం మారినా కూడా మన ఇద్దరు తలరాతలు మారాలి అంటే ప్రజలు మన ప్రజలు ఇదిగో మీ తలరాత ఇదే అని రాస్తే దాని ప్రకారం ఉంటుంది తప్ప నువ్వు ఇల్లు మారినా వాస్తు దిద్దినా లేదు నేను గెలుస్తానని చెప్పి నువ్వు చెప్పినా నేను చెప్పినా అవన్నీ వాస్తవాలు కాదు. రేపు నువ్వు చెప్పేటువంటి ఎంత జనాల్లోకి వెళ్తాయనేటువంటిది రేపు చూద్దాం. నేను చేసినటువంటి అభివృద్ధి, నువ్వు పాల్పడినటువంటి అవినీతి, నువ్వు చెప్పినటువంటి అబద్ధాలు ప్రజలు ఏ విధంగా స్వీకరిస్తారనేటువంటిది కూడా రేపు ఎన్నికల్లో తెలుస్తుంది. కాబట్టి నేను చంద్రమోహన్ని చివరిగా కోరుకునేది, దయచేసి ఇప్పటికైనా నీలో పరివర్తన రావాలని. నువ్వు పాపం 5 కోట్లు 10 కోట్లకు ఆశపడి నిజంగా తల్లి లాంటి అందరికీ అభివృద్ధి, 10 మందికి ఉపాధి చూపేటువంటి పోర్టు మీద విద్వేషకరమైనటువంటి విషం చిమ్మవద్దు అని చెప్పి నేను నీకు మనవి చేసుకుంటున్నాను.